హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ని అందరూ మీ యొక్క సోషల్ మీడియా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత, వర్గీకరణ అమలు చేస్తూ ఉత్తర్వులు ఎన్నో ఏళ్ల పోరాటానికి చట్టబద్ధత వచ్చింది. మంత్రులతో కలిసి ఉత్తర్వులు ఇచ్చిన సీఎం రేవంత్. ఎన్నో ఏళ్లుగా అంటే గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, అప్పుడు ఎందుకు ఇయ్యలేకపోయింది, ఇప్పుడు ఎందుకు ఇచ్చిందో ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాలి. ఎందుకు ఆలోచించుకోవాలంటే ఈనాడు ఎస్సీ వర్గీకరణ జరగడానికి ముఖ్య కారణం ముప్పై ఏళ్ళుగా మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి అహర్నిశల కృషి వల్లనే ఈనాడు ఎస్సీలకి గుర్తింపు దక్కింది, ఎస్సీలకు రిజర్వేషన్లు దక్కినాయి, ఎస్సీలకు రాజకీయ భవిష్యత్తు దక్కింది, ఎస్సీలకు ఈనాడు ఉద్యోగ అవకాశాలు దక్కుతున్నాయి అంటే మందకృష్ణ మాదిగ గారిని గుర్తుంచుకోవాలి. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, మందకృష్ణ మాదిగని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈనాడు ఉద్యమాలతోనే మనకి జీవితాలకి ఉన్నటువంటి అభ్యుదనికి సహకారమైనది కానీ ఈనాడు కొట్లాటలు పంచాలు చంపుకోవడం వల్ల కాదు. ఈనాడు ప్రజలందరూ చైతన్యవంతమై చేసినటువంటి యుద్ధమే ఈనాడు ప్రజలందరికీ ఈ విధంగా ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కలిగిందంటే ఒకసారి ఆలోచించుకోవాలి ప్రజల. ప్రతి ఒక్కరికి అన్యాయం జరిగితే ఖచ్చితంగా ప్రశ్నించుకోవాలి, ప్రశ్నించాలి, పోరాడాలి. పోరాడినప్పుడే మనకు ఉన్నటువంటి జీవిత కళ సాకారం అవుతుంది. ఈనాడు మందకృష్ణ మాదిగ గారు ఒక్కరు చైతన్యవంతంగా ముందు ఒక రథసారథిగా నడిచి ఈనాడు ఉన్నటువంటి ఎస్సీ ప్రజలందరికీ ఉన్నటువంటి ఉపకులాల వారికి కూడా ఈనాడు రిజర్వేషన్లు దక్కినాయంటే మందకృష్ణ మాదిగ గారి గొప్పతనం. ఇది కాంగ్రెస్ గొప్పతనం కాదు, ఇచ్చినటువంటి కాదు. మరి ఈ పోరాటాలు జరగక ముందు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రూలింగ్ ఉంది, అప్పుడు ఎందుకు ఇవ్వలేదు? అప్పుడు గుర్తు రాలేదా ప్రజలు? కేవలం ఓటు బ్యాంకుగానే వాడుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా చేయాలి, లేకపోతే ప్రజలను విస్మరించినట్టయితే అనే ఉద్దేశంతో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగిందంటే ప్రజలారా ఆలోచించుకోవాలి. రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి, ఓటు బ్యాంకుని ఏ విధంగా వాడుకుంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం మరో కీలకమైన నిర్ణయం తీసుకుంది. రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దాదాపు మూడు దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం జరుగుతున్న ఉద్యమానికి ఇది ఒక చారిత్రాత్మకమైన మైలురాయిగా నిలవనుందని ప్రభుత్వం పేర్కొంది. ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం ప్రకారం మొత్తం యాభై ఆరు ఎస్సీ కులాలను మూడు విభాగాలుగా వర్గీకరించింది. మూడు గ్రూపులుగా విభజన రిజర్వేషన్ల కేటాయింపు వివరాలు ఇలా ఉన్నాయి. గ్రూప్ వన్ ఆలో అత్యంత వెనుకబడిన కులాలు ఒక శాతం రిజర్వేషన్, గ్రూప్ ఈలో మధ్యస్థ లబ్ధిదారులకు తొమ్మిది శాతం రిజర్వేషన్, గ్రూప్ ఈలో మెరుగైన స్థితిలో ఉన్న కులాలు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించారు. ఈ విధంగా మొత్తం పదిహేను శాతం రిజర్వేషన్లు వర్గీకరణ వర్గీకరించిన రూపంలోనే కొనసాగించామన్నారు. ఈ వర్గీకరణ సామాజిక న్యాయానికి ఆ సమతుల్యంగా ఉంటుందని చెప్పేసి మరి ఇక్కడ పేర్కొనడం జరిగింది. సో ఎట్టకేలకు ఈనాడు మరి ఆ ఎస్సీ వర్గీకరణ జరగడంతో ఈనాడు ఎస్సీ వర్గ ప్రజలు కూడా సంతోషమైనటువంటి ఆ కార్యక్రమంగా మనం చెప్పుకోవచ్చు.
బిఆర్ అంబేద్కర్ కు ఘనంగా నివాళి, పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించిన రేవంత్ రెడ్డి అన్నట్టు బడుగు బలహీన వర్గాల కోసం అంబేద్కర్ రాజ్యాంగమై నిలిచాడు. రాష్ట్ర శాసన సభాపతి, వికారాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి ఉత్సవాల సందర్భంగా పట్టణ కేంద్రంలోని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి, వికారాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు అన్నట్టు మనం చూడొచ్చు. సో ఉన్నటువంటి ఈ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరు నివాళులర్పించి తన యొక్క గొప్పతనాన్ని ఉన్నటువంటి ప్రపంచ దేశాలకు తెలిసేటట్టు చేయడం జరిగింది. అసలు బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశంలో పుట్టడం మన గొప్పతనంగా భావించుకోవాలి. క్షేత్రస్థాయి భూభారతి చట్టం, ప్రతి సదస్సుకు కలెక్టర్లు హాజరు కావాలి. ఇందిరమ్మ ఇండ్లకు మంత్రి ఆమోదం మస్ట్. వేసవిలో తాగునీటి సమస్యలపై దృష్టి పెట్టండి, కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఖచ్చితంగా ఈనాడు తాగునీట్ల ఇబ్బంది గ్రామీణ ప్రాంతాలలో, సిటీలలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దాని మీద ఫోకస్ పెట్టాలి. ఎప్పటికప్పుడు ప్రజలకు ఇబ్బందులు లేకుండా అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కేసీఆర్ ప్రభుత్వంలోనే కుర్మలకు గౌరవం. మాజీ మంత్రి Siddipet B R S M L A T Harish Rao Kurma జాతిని గౌరవించింది కేసీఆర్ ప్రభుత్వమే అని మాజీ మంత్రి Siddipet B R S M L A T Harish Rao అన్నారు. సోమవారం సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో తెల్లాపూర్ గ్రామంలో ఉన్న వీరప్ప స్వామి దేవాలయంలో జరుగుతున్న జాతర మహోత్సవానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మల్లన్న దేవుని కుల దైవంగా భావించే కుర్మలకి కొమురవెల్లి మల్లన్న దేవాలయం చైర్మన్ పదవి కేటాయించామని గుర్తు చేశారు. మల్లన్న సాగర్ ప్రాజెక్టుతో మల్లన్న దేవుని పేరు చరిత్ర పుటలో నిలిపామని హరీష్ రావు గుర్తు చేశారు. మల్లన్న సాగర్ కాళేశ్వరం నుంచి ప్రజలకు తాగునీటి సాగునీటి అందించి కరువు లేకుండా తెలంగాణను సుభిక్షంగా పాలించిన ఘనత కేసీఆర్దే అని అన్నారు. మల్లన్నకు పది ఏళ్లు పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం తనకు దక్కడం అదృష్టంగా భావిస్తున్నానని హరీష్ రావు అన్నారు. అయితే ఆ ఈనాడు కుర్మలో ఏదైతే మల్లన్న పండుగ చేయడం జరుగుతుందో అక్కడ తెల్లాపూర్లో మరి హరీష్ రావు గారు అక్కడ విజిట్ అవ్వడం జరిగింది. సో కుర్మలను మేము ఎప్పుడు విస్మరించలేదు, వారిని ఎప్పుడు మేము ఆదుకున్నాం. కొమురవెల్లి మల్లన్న చైర్మన్ స్థానంలో ఈనాడు కుర్మలను నిలబెట్టడం బీఆర్ఎస్ పార్టీ గొప్పతనంగా భావిస్తున్నాం. సో పది సంవత్సరాలు పట్టు వస్త్రాలు సమర్పణలో నాకు అదృష్టం కలిగింది మల్లన్న స్వామి వల్ల. సో మల్లన్న సాగర్ అని పేరు పెట్టినామంటే మేము కుర్మలను అంతగా గౌరవించమని చెప్పేసి మరి మన సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు అంటున్నారు. మరి ఈ కుర్మలకు అదేవిధంగా యాదవులకు ముఖ్యంగా ఆ ఇష్టకరమైనటువంటి దేవుడు, కులదైవంగా భావించేటటువంటి మల్లన్న దేవుడు మరి ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో ఏ విధంగా మరలా ఉత్తేజం తీసుకొస్తాడు, అదేవిధంగా ప్రజలకు ఏ విధంగా చైతన్యపరంగా మరి ఈ యొక్క యాదవుల ఓట్లు, కుర్మల ఓట్లు కూడా కీలకంగా ఉన్నాయి అప్పుడు బీఆర్ఎస్ పార్టీకి. కాబట్టి ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో యాదవులు, కుర్మలు అందరూ ఒకటే. అదేవిధంగా మనం చూడొచ్చు ఈనాడు హరీష్ రావు గారు కూడా మేము ఎప్పుడు వీళ్ళని విస్మరించాలంటారు. సో మరి ఓటు బ్యాంకుగా వాడుకోకుండా హరీష్ రావు గారు ఖచ్చితంగా ఉన్నటువంటి ఈ యొక్క కుర్మలను, యాదవులను, బీసీల ఓట్లను, గౌడలను ప్రతి ఒక్కరికి మీరు ఆదర్శప్రాయంగా ఉండాలి. అప్పుడే మరలా మీరు పూర్వవైభవం బీఆర్ఎస్ పార్టీకి తీసుకురాగలుగుతారు. కాబట్టి ఎవరిని విస్మరించకుండా అందరినీ పైన ఫోకస్ పెట్టి ఈనాడు దళిత బంధు ఇచ్చినట్టు ఈ బీసీ బంధు అది ఇది అన్నారు, అది ఏడవైందో తెలియలేదు.
కాబట్టి ఈ విధంగా ఓటు బ్యాంకు మైనస్ అవుతుంది, దాని మీద దృష్టి పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను. రాజీవ్ యువ వికాసానికి పదిహేను పాయింట్ అరవై లక్షల దరఖాస్తులు, ఇరవై నాలుగు వరకు గడువు పొడిగించినట్టు సోషల్ మీడియా ప్రచారం. రాజీవ్ యువ వికాసం పథకానికి ఆ సంబంధించి దరఖాస్తులు స్వీకరణ గడువు సోమవారం అర్ధరాత్రి ముగిసింది. ఈ పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం సాయంత్రానికి పదిహేను పాయింట్ అరవై లక్షల దరఖాస్తులు వచ్చినట్టు అధికార వర్గాలు వెల్లడించాయి. రేషన్ కార్డు లేక ఆదాయం సర్టిఫికెట్లు మంజూరు కాక లక్షలాది మంది దరఖాస్తు చేసుకున్నట్టు తెలిసింది. రాజీవ్ యువ వికాస పథకం ద్వారా S C, S T, B C, minority, E W S తదితర వర్గాలకు ఆరు వేల కోట్లను సబ్సిడీ రుణాలుగా అందిస్తామని ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. అవి ఎంతమందికి వస్తాయో ఎంతమందికి రావో కానీ చూడాలి. పర్యావరణ విధ్వంసంలో కాంగ్రెస్ విజయ్. మేం రక్షణకు పాటు పడుతుంటే వారు ధ్వంసం చేస్తున్నారు. హైదరాబాద్ కంచ గచ్చిబౌలి భూములపై ప్రధాని విమర్శలు. అంబేద్కర్ను కాంగ్రెస్ అడుగడుగునా అవమానించింది. వక్ఫ్ చట్టాన్ని దుర్వినియోగం చేసిన కాంగ్రెస్. హిసార్ విమానాశ్రయం ప్రారంభోత్సవంలో ప్రధాని మోడీ ఏదైతే కంచగచ్చిబౌలి భూముల గురించి అక్కడ ప్రస్తావన తీయడం జరిగింది నరేంద్ర మోడీ గారు. ఎందుకంటే ఈనాడు ఆ భూములు విద్యార్థులకు చెందాలి, విద్యా సంస్థలకు చెందాలి. కానీ ఈనాడు పర్యావరణాన్ని రక్షించేట రక్షించేటటువంటి స్థానంలో మేమున్నాము, పర్యావరణాన్ని నాశనం చేసేటటువంటి కాంగ్రెస్ పార్టీ బుల్డోజర్లతోని నాశనం చేస్తుందన్నట్టు అక్కడ ప్రస్తావన తీసుకురావడం జరిగింది నరేంద్ర మోడీ గారు. సో ఎట్టకేలకు హెచ్సి భూమి వివాదము సెంట్రల్కి చేరింది. సో కానీ దాన్ని కాపాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. అంబేద్కర్ విదేశీ విద్యా దీవెనకు మళ్లీ వెలుగులు. ఎస్సీల ఆదాయం పెంచే దిశగా ప్రత్యేక చర్యలు. దళితుడిని స్పీకర్ చేసిన ఘనత మాదే. అమరావతికి ప్రతిష్టాత్మక వర్సిటీలు రాక రెసిడెన్షియల్ స్కూళ్లలో మెరుగైన భోజనం. ఆ పొన్నెకల్లో అంబేద్కర్ జయంతి వేడుకల్లో సీఎం చంద్రబాబు. అంబేద్కర్ విదేశీ విద్యా దీవెనను మళ్లీ ప్రారంభిస్తామని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. ఆ విదేశీ విద్యా దీవెన కోసం గతంలో నాలుగు వందల అరవై ఏడు కోట్లు ఖర్చు చేశారు. కానీ వైకాపా హయాంలో కేవలం నాలుగు వందల ముప్పై ఏడు మందికి అవకాశం కల్పించారు. ఎస్సీల ఆదాయం పెంచే దిశగా ప్రత్యేక కార్యక్రమాలు చేస్తామని వివరించారు. గుంటూరు జిల్లా తాటికొండ మండలం పొన్నెకల్లో ఆయన పర్యటించారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా వేడుకల్లో పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కుల వివక్షకు వ్యతిరేకంగా అంబేద్కర్ పోరాడారు. రాజ్యాంగంలో హక్కులను అంబేద్కర్ పొందుపరిచారు. దళితులకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే దళితులకు అండగా ఉంటుందన్నారు, కానీ ఈనాడు తెలుగుదేశం పార్టీ గెలవని కూడా కీలకంగా ఈ దళితుల ఓట్లు కీలకం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఎక్కడైనా సరే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితేనేమి, ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి, భారతదేశ వ్యాప్తంగా ఎవరిని మనం ఓటు బ్యాంక్గా వాడుకోవడం కాదు, వారి అభివృద్ధి చేసినప్పుడే మనకు కూడా విలువలు, రాజకీయ విలువలు, ప్రజలు కూడా మంచి గౌరవం ఇచ్చేటటువంటి స్థానంలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరినీ ఆదుకోవాల్సిందిగా కోరుతాను. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.